First ever factory outlet Mukunda Jewellers. Christmas and New Year offers flat ten percent off on V A.
Hi, hello, నమస్తే. Welcome back to our channel. నేను మీ వైషు. న్యూ ఇయర్ రెజల్యూషన్స్ మీ అందరూ కూడా ఏదో ఒకటి అనుకునే ఉంటారు కదా. న్యూ ఇయర్ వస్తుందంటే ఈ సంవత్సరం నుంచైనా నేను ఇది చేస్తాను, లేదంటే ఈ సంవత్సరం నుంచి ఇది మానేస్తాను అని చాలామంది అనుకుంటారు. అసలు న్యూ ఇయర్ రెజల్యూషన్ పెట్టుకోవడం అవసరమా? ఎందుకు పెట్టుకోవాలి? అది పెట్టుకున్న తర్వాత దాన్ని చాలా తక్కువ మంది పాటించే వాళ్ళు ఉంటారు. What is new year resolution? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు డాక్టర్ Harish Tenneti గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
హలో, నమస్తే. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం.
చెప్పు.
సో న్యూ ఇయర్ రెజల్యూషన్, నేను ఈ ఇయర్ నుంచి ఖచ్చితంగా జిమ్కి వెళ్తా, ఈ ఇయర్ నుంచి నేను మందు మానేస్తా, ఈ ఇయర్ నుంచి నేను నేను సక్సెస్ఫుల్ అయిపోతా ఈ ఇయర్ నుంచి, ఇలా మాట్లాడేసుకుంటూ ఉంటారు.
వెళ్తా.
అది ఆ జనవరి ఫస్ట్ డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైటే ఉంటుంది. మళ్ళీ జనవరి సెకండ్ అయ్యేసరికి అసలు చాలా మందికి గుర్తుండదు.
హ్మ్. హ్మ్.
లేకపోతే రకరకాల కారణాలు ఎత్తుకొని లేదు ఈ సంవత్సరం కుదరలేదు నెక్స్ట్ ఇయర్ చేసుకుంటా అన్నట్టు ఉంటారు.
అవును. అవును.
అసలు ఎందుకు పెట్టుకుంటారు ఈ న్యూ ఇయర్ రెజల్యూషన్స్? ఎందుకు పెట్టుకోవాలి first?
Yeah! So, lot of psychological అది ఉంటుందన్నమాట. సమ్ ఏదైనా కొత్త పని స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు మన మైండ్ ఎప్పుడు ఒక రౌండ్ ఫిగర్ వెతుకుతది.
ఓకే.
ఆ! ఇప్పుడు ఐదు గంటలకి చదవాలనుకో, ఆరు నుంచి స్టార్ట్ చేస్తా ఆర్ ఐదు ముప్పై నుంచి స్టార్ట్ చేస్తాను. సండే ఉంటే ఓకే, మండే నుంచి స్టార్ట్ చేస్తా అని స్టార్ట్ అవుతుంది.
<chuckles> అవును.
So, mind always keeps pushing it అనమాట ఎక్కడో చోటకి.
హ్మ్.
So, new year resolutions there was ఈ రెజల్యూషన్స్ కోసం సో బిగ్ బిగ్ స్టడీస్ అయ్యాయి.
ఓకే.
ఆహ్, నార్మల్‌గా ఈ న్యూ ఇయర్ టైంలో జిమ్స్ అలాంటి వాటిలో సబ్స్క్రిప్షన్స్ ఇయర్ మొత్తానికి పెడతారు.
హ్మ్. అవును.
ఓకే. వాళ్ళు ఏమనుకుంటారు, కట్టేసి ఇంక వెళ్ళిపోవడమే అనుకుని ఇయర్ లాంగ్‌కి మొత్తం కలిపితే మీరు ఇంకా ఐదు వేలు డిస్కౌంట్‌లో కట్టొచ్చు అని చెప్తే కట్టేస్తారు.
కట్టేస్తారు. అవును.
అండ్ they వాళ్ళ ఉన్న దానికంటే త్రీ టైమ్స్ ఎక్కువ సబ్స్క్రిప్షన్స్ తీసుకుంటారు.
హ్మ్.
ఓకే. అందరూ వస్తే ఎట్లా, మనకు ఎక్విప్మెంట్ కూడా సరిపోదు కదా అన్నట్టు ఉన్నా తీసుకుంటారు.
ఓకే.
ఎందుకంటే they they know it sure shot that రారు వీళ్ళు, నైంటీ పర్సెంట్ రారు అని చెప్పి.
హ్మ్.
అండ్ న్యూ ఇయర్ రోజున కూడా అంతా ఇది emotional resolutions is always bad.
okay. హ్మ్.
Okay. Emotional walkers అని మంచి షూస్ కొనుక్కొని వాకింగ్ స్టార్ట్ చేస్తారు.
హ్మ్.
వాళ్ళు ఎమోషనల్గా టూ డేస్ త్రీ డేస్ వెళ్తారు.
హ్మ్.
ఫోర్త్ డే నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ, అంటే రేపు వెళ్దాంలే, ఎల్లుండి, ఈ వీక్ ఎల్లుండి ఫంక్షన్ ఉంది కదా, రేపు ఉంది కదా.
ఓకే.
సో ఎమోషనల్ రిజల్యూషన్స్ అనేవి వెరీ వెరీ చాలా షార్ట్ లివ్డ్ ఉంటాయి, కొన్ని రోజుల్లోనే పోతాయి.
ఓకే. హ్మ్.
ఓకే. సో ఎప్పుడు కూడా ఎమోషనల్ రెజల్యూషన్ తీసుకోకూడదు. దానికే మనము సంకల్పము అని చెప్తాం. ఒక సంకల్పము చేశాక అండ్ మనకి ఎప్పుడైనా మీరు అబ్జర్వ్ చేస్తే పెళ్ళికి కూడా ముహూర్తం అంటారు.
హ్మ్. అవును.
ఒక టైం అనుకున్నా మా టైంకి ఫిక్స్ అయిపోవాలి.
కరెక్ట్.
ముహూర్తం వెరీ వెరీ పవర్ఫుల్.
హ్మ్.
అలాగే మనం ఏదైనా సంకల్పం తీసుకుని జాన్ ఫస్ట్ కానీ ఒక రోజు నేను స్టార్ట్ చేస్తాను అనుకున్నాక ప్లీజ్ స్టిక్ ఆనే ఉండాలి.
హ్మ్.
ఎందుకు స్టిక్ ఆనే ఉండాలో చెప్తాను నేను. ఎవరి దృష్టిలో మనం కింద పడ్డా that's okay, But మన దృష్టిలో మనం కింద పడిపోతే లైఫ్లో ఎదగలేం.
okay. హ్మ్. ఓకే.
ఎవరైనా ఇది నిజంగా గుర్తుపెట్టుకోండి, నీ లోపల ఒక వాయిస్ వింటూ ఉంటుంది.
హ్మ్.
అది దాన్ని నమ్మించడం వరకే మన పని. దాని తర్వాత యూనివర్స్ మన మాట వింటుంది.
ఓకే.
నేను ఇది సత్యముగా చెప్తున్నాను, నా మాట ఒక్క రోజు, ఒక్క సంవత్సరం ట్వంటీ ట్వంటీ సిక్స్ ట్రై చేయండి, ట్వంటీ ట్వంటీ సెవెన్ తర్వాత నాకు చెప్పండి.
హ్మ్. ఓకే.
వన్ ఇయర్ గనక మన మైండ్ని వీడు అనుకుంటే చేస్తాడు, ఈమె అనుకుంటే చేస్తుందని నమ్మించాలి.
హ్మ్. ఇది ఏదైనా ఎంత కష్టమైనా.
అది ఎంత సింపుల్ అయినా కష్టమైనా సరే.
ఓకే.
నేను suppose if I say see you tomorrow అని వెళ్ళాను అనుకో, గో సీ దెమ్ టుమారో.
హ్మ్.
ఒక్కసారి నీ మైండ్ అమ్మో ఇది అన్నాడంటే చేస్తాడు, అసలు don't simply promise చేయొద్దు.
హ్మ్. సింపుల్‌గా చెప్పొద్దు. హ్మ్.
ఒక్కసారి నువ్వు అలా చెప్పిన తర్వాత అది జరుగుతుందని నిన్ను నమ్మించాలి ఫస్ట్.
ఓకే.
ఎవరి కోసమో కాదురా, నా కోసం అని డిసైడ్ అవ్వండి.
హ్మ్. హ్మ్.
ఈ ఒక్క పని చేసి చూడండి ఈసారి జనవరి, ఓన్లీ జనవరి, మొత్తం ఇయర్ అంతా కూడా కాదు, జనవరిలో ఒక్క రోజు కూడా నేను మిస్ అవ్వకుండా జిమ్ వెళ్తా, లేకపోతే ఖచ్చితంగా మూడు కేజీలు తగ్గుతా, What ever it is, డిఫైన్డ్గా ఒక గోల్ పెట్టుకుని నీ బాడీని నమ్మించాలి.
okay. హ్మ్.
నువ్వు అనుకుంటే చేస్తావు అని గనక నీ మైండ్ నమ్మిస్తే you will see miracle start happening.
ఓకే. హ్మ్. మనల్ని మనం నమ్మించాలి.
అందుకే ఫస్ట్ మనల్ని మనం నమ్మించాలి. నువ్వు నువ్వు ఫైవ్కి లేద్దాం అనుకున్నవాడు ఫైవ్ థర్టీకి లేచాక నీ మైండ్ చెప్తుంది దట్ నీ నిద్రే సరిగ్గా లేవు, నీకు లైఫ్లో సక్సెస్ కావాలా అని.
హ్మ్. ఓకే.
నిజంగా తెలుసా, you will definitely నిన్ను నువ్వు ఎలా ట్యూన్ చేసుకుంటావంటే అనుకున్నవేమీ జరగవు, అసలు అనుకున్నవేం చేయనవసరం లేదు, నాకు నా లైఫ్ అంత ఇంపార్టెంట్ కాదు అని.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇక్కడే మాకు ఒక ఎగ్జాంపుల్ చెప్తుండేవారు, మా గురువు గారి టైంలోంచి చెప్తుండేవారు. ఒక కుక్క ఇట్లా ఆకాశం వైపు పడుకుని రెండు నాలుగు కాళ్ళు, స్ట్రే డాగ్, నార్మల్ డాగ్ అంటే కోపం వస్తుంది అందుకని మామూలు స్ట్రే బ్యాడ్ డాగ్, అది ఇట్లా పడుకుని చిచ్చి అందరూ నన్ను ఎంగిలాకులు తినే కుక్క, ఎంగిలాకులు తినే కుక్క అంటున్నారు, ఛ ఇంకా అసలు ఏ రోజు కూడా నేను ఎవరైనా ఎంగిలాకులు వేస్తే వెళ్ళి నాకని నేను చిచి నా నా నాకు అసలు బుద్ధి లేదా అని అనుకుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
పక్క నుంచి ఎవరో అలా చెత్తేగానే టా లేచి తోకుప్పుకుంటూ వెళ్ళిపోయి ఆకు తినేసింది.
హ్మ్.
మన మైండ్ కూడా అలాంటిది.
ఓకే.
ఓకే, అప్పుడే అనుకుంటాం ఇంకా మారిపోవాలి నేను అని, మళ్ళీ అందులోకి వెళ్ళిపోతాం.
హ్మ్. ఓకే.
ఎప్పుడు అలా అనిపించినా you should remember, recollect the story. నా మైండ్ ఒక కుక్కలాగా నేను వద్దు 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 అనుకుంటే అటే వెళుతోంది.
హ్మ్.
ఓకే, ఇది ప్రఫౌండ్గా మనకి ఎప్పుడైనా సరే మనం మన మాటని మనం దాటుతున్నప్పుడు, మన రెజల్యూషన్ మనం దాటుతున్న గుర్తు చేసుకోవాలి.
హ్మ్.
చి ఇంక ఇలా ఇలాంటి జీవితాన్ని నేను బ్రతకను రా, మళ్ళీ ఇలాంటి లైఫ్ నేను బ్రతకను.
హ్మ్.
ట్వంటీ ట్వంటీ ఫైవ్ నేను రోజు స్మోక్ చేశాను, నా హెల్త్ పాడు చేసుకున్నాను, అల్సర్స్ వచ్చేసాయి, ఎసిడిటీ వచ్చేసింది, గట్ పాడైపోయింది.
హ్మ్.
నేను I'm going to change.
Okay.
Twenty twenty five నా బాస్ ఏదన్నా అంటాడేమో, ఈ జాబ్ పోతే నాకు దిక్కులేదేమో అనే పరిస్థితిలో బ్రతికాను.
హ్మ్.
నేను I'm going to change myself. Twenty twenty six ఎలా అవుతానంటే ఆ కంపెనీ వాడు నన్ను నేను వదిలేస్తారా అంటే నా వెనకాల పడాలి అనేటట్టుగా మనం డెవలప్ చేస్తున్నామని వన్ గుడ్ రెజల్యూషన్ లైఫ్ ఇట్లా ట్విస్ట్ అయిపోతుంది.
ఓకే.
అందుకే new year resolutions, new years ఒక ఒక న్యూ స్టార్ట్, న్యూ బిగినింగ్ అవుతున్నప్పుడు, ఈ క్యాలెండర్ ఇయర్ కాకపోతే ఉగాది, ఏదో ఒకటి తీసుకుని మన జీవితంలో మనం ఒక నిర్ణయానికి స్టిక్ ఆన్ అయి ఉండడం is the greatest transformation.
హ్మ్. So work out అవుతాయి రి- ఈ రెజల్యూషన్స్ అయితే?
అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ రెజల్యూషన్స్ తీసుకుని స్టిక్ ఆన్ అయి ఉంటే నిజంగా లైఫ్ చాలా మారుతుంది. ఇక్కడ చాలా మంది చేసే ప్రాబ్లం ఏంటంటే, వాళ్ళ రెజల్యూషన్ క్లారిటీ ఉండదు.
మ్మ్.
ఎప్పుడైతే క్లారిటీ ఉండదో, you will lose. And resolution అనగానే పది రెజల్యూషన్స్ పెట్టుకుంటారు.
మ్మ్.
అవ్వదు. నేను చెప్తున్నాను, రోజుకు ఒక యాపిల్ తింటా అంతే. అట్లా simple resolution where you should believe చేయొచ్చు.
మ్మ్. ఓకే
చేయలేకపో, అమ్మో అంత, అబ్బా అవన్నీ ఎక్కడవుతాయండి. నేను ఒక ఒక హౌస్ వైఫ్తో మాట్లాడుతున్నాను అనమాట.
మ్మ్.
అబ్బో పిల్లలతో అంటే కష్టమండి యోగా, ఆమె మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి అండ్ చాలా ఇన్ఫ్లమేటరీ చేంజెస్ వచ్చేసాయి, థైరాయిడ్ ప్రాబ్లము. కానీ ఆ పిల్లలకి ఎయిట్ ఓ క్లాక్ ఎయిట్ థర్టీ కల్లా బాక్సెస్ సర్దాలి కాబట్టి నా జీవితం మోకాళ్ళ నొప్పులు వచ్చి నాశనం అయిపోయినా ఏం కాదు.
మ్మ్.
ఎంత చిన్న లాక్ కదా, నువ్వు ఫైవ్కి లేచి చేసుకో, ఫోర్కి లేచి నీ లైఫ్ నువ్వు కరెక్ట్ చేసుకోవాలి అనుకుంటే పిల్లలు, బాక్సు, మా ఆయన, పక్కింటోళ్ళు వీళ్ళు ఏం చెయ్యరు. మన రెజల్యూషన్ కరెక్ట్గా ఉండాలి అంటే ఆ క్లారిటీ, నేను చేస్తున్నా boss, let the world adjust.
Hmm.
I am going to accomplish this, let the world adjust. మొత్తం ప్రపంచం జరుగుతుంది పక్కకి.
ఓకే మ్మ్.
నేను వెళ్ళబోతున్నాను.
నేను చేస్తాను.
నేను చేస్తాను. నేను ఈ టైంకి నేను, మీ నమ్మరు, నేను నక్కులతో పుషప్ కొట్టాలి అని అనుకుంటే నక్కులతో పుషప్ కొట్టాలి.
మ్మ్. ఓకే
కొన్ని రోజులకి ఎక్కడైతే మనం చేస్తామో అక్కడ చిన్న హోల్ తయారవుతుంది.
మ్మ్.
World will adjust, భూమి జరుగుతుంది.
ఓకే
నిజము చెప్తున్నాను ఇది. సో మనం ప్రయత్నపూర్వకంగా నేను నా మాటకి, నా మాటకి, ఇంకెవడికి కూడా కాదు, ఎవడికో మాట ఇచ్చాను తప్పాను కాదు, నేను నాకు నేను మాట ఇచ్చుకుంటున్నాను. నా మీద నేను న- నమ్మకం పెంచుకోలేకపోతే లైఫ్లో నిజంగా గెలవలేం.
మ్మ్.
అందుకే resolutions are your personal.
Okay
మీరు ఏంటి your new year resolution అని అడిగి పక్కన వాళ్ళకి చెప్పడం కాదు.
మ్మ్.
నీకు నువ్వు ఈ ఇయర్ నేను ఇట్లా ఫైట్ చేయను రాబాయ్.
ఓకే
నేను మా ఆవిడతో ఇంకా నేను కోపంగా మాట్లాడను.
Mm.
Let her irritate me, ఎంత ఎన్ నెంబర్ ఆఫ్ ఎంత పవర్ ఇరిటేట్ చేయని, నేను మాట్లాడు.
ఓకే
ఒక్క నిర్ణయం జీవితం చేంజ్ అవుతుంది.
సో కొంతమంది ప్రాబ్లం ఏంటంటే, ఈ ఇయర్ నేను ఇది చేస్తానని ఒక పది మందికి చెప్పేస్తారు. ఆ పది మందికి చెప్పాను కాబట్టి చెయ్యకపోతే ఏంటా అని సగం భయం ఉంటుంది. ఒకవేళ అది అవ్వకపోతే వీళ్ళు ఎక్కిరిస్తారు కాబట్టి ఎలాగైనా చేసేయాలని కొంతమంది, లేదులే ఇది నేను చేయలేకపోయినా నా జీవితమే ఇంత అని నిరాశ పడిపోయే వాళ్ళు ఇంకొంతమంది ఉంటారు.
యా, యాక్చువల్గా కూడా మేము ఎవరైనా రెజల్యూషన్స్ తీసుకుంటామంటే చెప్పేమంటాం.
మ్మ్. ఓకే
ఒక అట్లీస్ట్ ఆ ప్రెషర్తో అయినా స్టార్ట్ చేస్తారు. And there is a great lesson ఇక్కడ ఏంటంటే, అట్లీస్ట్ ఒక ఫార్టీ డేస్ కంటిన్యూస్గా చేస్తే it becomes a habit.
అది చాలా తొందరగా రోల్ ఆన్ అవుతుంది. సో చెయ్యండి, చెప్పండి, చెప్పినందుకైనా నిలబెట్టుకోండి. Any method, hook or crook అంటారు చూడు, అట్లా మనం చేయడం దిగాలి.
Mm. ఓకే.
రిజల్యూషన్స్ తీసుకునేటప్పుడు రిజల్యూషన్ నీకు నువ్వు చెప్పుకుంటున్నప్పుడు లోపల ఒక న్యూరోనల్ నెట్వర్క్ వింటోంది అని గమనించుకుని ఆ నెట్వర్క్ నీకు నెక్స్ట్ టైంకి ప్యాటర్న్ ఫామ్ అవుతుంది.
ఓకే.
రోజు సాయంత్రం ఇట్లా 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 అనుకున్నాను అనుకోండి, ఒక ఫార్టీ ఫైవ్ డేస్కి అలవాటు అయిపోతుంది మనకి. కొంతమంది ఇట్లా కాలర్ ఇట్లా అంటారు, ఒక కొంతమంది ఇట్లా ఇట్లా తల ఇలా అంటారు కదా.
ఓకే. అవును.
అది స్లోగా ఫస్ట్లో ఒకటి రెండు సార్లు ఎవరి దగ్గర చూసి నేర్చుకున్నారు, then it becomes habit.
Okay.
అలాగా రెగ్యులర్ ప్రాక్టీస్ అది హ్యాబిట్ చేస్తూ రెజల్యూషన్ ఎవరైనా తీసుకుంటుంటే గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ ఒక చిన్న నరం ఆర్ నర్వ్ మెంబ్రెయిన్ ఫామ్ అవుతుంది. ఒకసారి ప్యాటర్న్ ఫామ్ అయ్యాక ఇంక అందులోనే వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఆ స్టార్టింగ్ ఆ ప్యాటర్న్ ఫామ్ అయ్యేదాకా అయితే మాత్రం కంపల్సరీగా చేయండి. అండ్ ఎవరైనా రెజల్యూషన్ స్టార్ట్ చేస్తుంటే ఫస్ట్ వన్ మంత్ ఏమీ తెలియదు.
ఓకే.
సెకండ్ మంత్ జనాలు గుర్తుపడి చేంజ్ ఉంది నీలో అని గుర్తుపడతారు. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ మంత్ నీకు నీకే తెలుస్తుంది that this is మస్త్ ఉంది నా లైఫ్ అని. విత్ ఇన్ వన్ ఇయర్ చెప్తున్నాను, you will never go back again to past life.
Okay.
అంత బ్యూటిఫుల్గా లైఫ్ని మార్చుకోవచ్చు in one year. One year, ఒక సంవత్సరము కనుక రెజల్యూషన్ నిలబెట్టుకోగలిగితే.
ఓకే.
ఈ ట్రాక్ ఫామ్ కావాలంటే నేను ఒక చిన్న మెథడ్ చెప్తా, because resolutions time కాబట్టి అందరు తీసుకున్నారు కాబట్టి.
Yeah.
వర్కబుల్, డూవబుల్ రెజల్యూషన్ తీసుకోండి. వన్, అన్నీ ఒకే రోజులో మార్చాలనుకోవద్దు. ఓకే, డూవబుల్ తీసుకోండి.
ఓకే.
ఆ డూవబుల్ తీసుకున్నాక వన్ is ఎమోషనల్గాను, స్పిరిచువల్గాను, తర్వాత ఈ ఫిజికల్గా మనం చేసేటప్పుడు కానీ, ఈ మూడు రకాలుగాను ఉండే డిస్టర్బెన్సెస్ లిస్ట్ అవుట్ చేసుకోండి. ఓకే, ఆ లిస్ట్ అవుట్ చేసుకున్న ప్రాబ్లమ్స్ వస్తాయి అని తెలిసిన రోజున మనం బాధపడం. ఇప్పుడు ఎగ్జామ్కి వెళ్తున్నాం, పేపర్ టఫ్ రావచ్చు.
రావచ్చు.
ఓకే, సో ఏమన్నా అమ్మో పేపర్ టఫ్ వస్తుందా టఫ్ వస్తుందా అంటే పేపర్ టఫ్ రావచ్చు అబ్సల్యూట్లీ అనేది మనం తెలుసుకుంటే కొంచెం ఎలా అయితే ప్రిపేర్ ఎక్కువ అవుతామో అలాగా you should know that ఇది నేను రెజల్యూషన్ తీసుకున్నప్పుడు ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే.
కొంతమంది జిమ్ జాయిన్ అవుతారు, థర్డ్ ఫోర్త్ డేకి బాడీ పెయిన్స్ వస్తున్నాయని ఆపేస్తారు.
పెయిన్స్ వస్తాయి.
వస్తాయి, first one week ten days pains వస్తాయి.
అవును.
నీకు చాలా డైటింగ్ చేస్తుంటే చాలా ఆకలిస్తుంది ఒక స్టేజ్లో. దట్ ఆ స్టేజ్ దాటడమే పని, అదొక్కటే దాటడం పని. సో రిజల్యూషన్ తీసుకునేటప్పుడు ఫిజికల్గాను ఎమోషనల్గాను. ఎమోషనల్గా ఎందుకు చెప్తున్నానంటే మనం సపోజ్ రోజు వాకింగ్ చేయాలి అనుకున్నాం, ఎవడో ఎప్పుడో చెప్పిన మాట గుర్తుకొస్తుంది, వాకింగ్ చేసినంత మాత్రాన గొప్పవాళ్ళు అయిపోతారా, అలా అంటే ఆయన లావుగా ఉన్నాడు వాకింగ్ చేశాడా, ఈ టైప్లో సుత్తి లాజిక్స్ మనకు గుర్తుకొస్తుంటాయి.
ఓకే. ఓకే.
అవన్నింటినీ పక్కన జరపాలి, వస్తాయి గుర్తుకొస్తాయి నాకు తెలుసు అని. ఓకే, ఇది ఒకటి. ఇది ఎమోషనల్గాను మనని కింద పడేయడానికి వస్తాయి.
Okay.
Okay, and spiritual reasons కొన్ని వస్తాయి వేర్ మనం ఎంత పుష్ చేస్తున్నాం కొంతమంది మారలేరు చూసావా, అవి స్పిరిచువల్లీ they are linked అనమాట.
ఓకే.
Are వాళ్ళకి ఏదో సంగ్రహ ప్రభావము, వాడి టైం బ్యాడ్ లేదంటారు కదా.
హ్మ్.
సో అది కూడా తెలుసుకున్నవాడు ఎవరితో అయితే ఇది ఉంటుందో వాళ్ళకి జాతక ప్రభావం కూడా తక్కువ ఉంటుంది.
హ్మ్.
వాడి మైండ్ వాడి కంట్రోల్లో ఉండాలి.
ఓకే.
సో మనం డిసైడ్ అయిపోవాలి ఫస్టే దట్ నాకు వస్తాయి ఇట్లాంటి ఆలోచనలు, నాకు ఏదో గ్రహ ప్రభావం, స్లో అవుతాను, స్లో అయినా సరే అడుగైతే ముందుకేస్తున్నా, వన్ స్టెప్ అహెడ్.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
నన్ను సంకెళ్ళు బట్టి వెనక్కి లాగుతున్నా సరే I'm moving ahead, one step ahead అని డెసిషన్ తీసుకోండి.
okay. హ్మ్.
సో రిజల్యూషన్ చేసేటప్పుడు ఈ మూడు రాసుకోవాలి.
హ్మ్.
ఫిజికల్, ఎమోషనల్, స్పిరిచువల్గా నాకు ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి, నేను దాన్ని మెంటలీ చెప్పేసా ముందే, వస్తుంది ఇది వస్తుంది నాకేం కాదు, అయినా వెళ్తా ముందుకి.
హ్మ్. హ్మ్.
ఒకరోజు ఎక్సర్సైజ్ బాడీ పెయిన్స్ వస్తాయి, అయినా చేస్తున్నా gym, No matter what, వెళ్ళి అక్కడ పడుకుంటా కానీ జిమ్కి వెళ్తున్నా అట్లా.
okay. హ్మ్. హ్మ్. హ్మ్.
So that that's the method ఈజీగా రెజల్యూషన్ సాల్వ్ చేసుకోవడానికి.
వెళ్ళక్కడ పడుకున్నా పర్లేదు జిమ్‌కెళ్ళు.
అంతే అంతే నిజంగా చెప్తున్నాను.
హ్మ్.
కొంతమంది ప్యాడ్లు వేసుకుని పడుకుంటారు తెలుసా, క్రికెట్ ఆడేవాళ్ళు, ప్రాక్టీస్ చేసేవాళ్ళు.
హ్మ్.
సో that పొద్దున్న లేచాక అది నాకు ఆ అబ్బా ప్యాడ్లు ఎవడు కట్టుకుంటాడులే అని ఆగకూడదని ప్యాడ్లు వేసుకుని షూస్లు వేసుకుని పడుకుంటారు.
హ్మ్. ఓహ్!
నేను have seen some excellent athletes.
Okay.
Okay, so అందుకని కంపల్సరీగా మన రెజల్యూషన్ మనం వర్కబుల్గా, డూవబుల్గా మార్చుకుంటే తప్ప ఇవి తొందరగా సాల్వ్ కాదు.
హ్మ్. వర్కౌట్ అవ్వదు. కానీ కొంతమంది న్యూ ఇయర్ అనగానే వాళ్ళు ముందే ఈ డిసెంబర్ థర్టీ అయిపోయి ఇక్కడి నుంచే ఈ డిసెంబర్ ఇరవై ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి ఏముందిలే మారేది.
అండ్
ప్రతి సంవత్సరం లాగే కొత్త సంవత్సరం. ఇప్పుడు ఆర్‌జీవి లాంటోళ్ళే ఏం మారదు. మీ జీవితం అంతే ఉంటది. మీరంతే ఉంటారని చెప్పేసి మనందరిని మననే మన మైండ్ ప్రిపేర్ చేసుకుంటాం. ఎట్లా? ఏం మారేది లేదు బొక్క. న్యూ ఇయర్ కూడా సేమ్ ఇంతే ఉంటది అని చెప్పేసి. ఇలా మనల్ని మనం ప్రిపేర్ చేసుకోవడం వల్ల నెక్స్ట్ ఇయర్ అసలు ఏం చేయకుండా ఉండే అవకాశం కూడా ఉంటుందా?
అబ్సల్యూట్లీ కదా, మనం ఏమీ చేయలేకపోతున్నాము అంటే ఏమీ చేయలేం.
హ్మ్. హ్మ్.
సో నేనేమంటానంటే అది థర్టీ ఫస్టా, థర్టీ ఎయితా, ఫస్టా, సెకండా కాదు. నిర్ణయం ఎప్పుడు, సంకల్పం ఎప్పుడు గొప్పది.
హ్మ్.
ఎప్పుడు టేక్ ఏ వావ్, నీళ్లు తీసుకుని సూర్యుడికి చూపించి వదిలిపెట్టి, నేను ఈ రోజు నుంచి ఇలా మారుతున్నాను, నేను మళ్ళీ నాకు ఆ మూడు రూపాయలు డిస్కౌంట్ వస్తుంది కదా అని చెప్పి సెవెన్ సీటర్ ఆటోలో సెవెంటీ మెంబర్స్ దూరిన ఆటోలో నేను కూర్చోను, ఆ మూడు రూపాయలు చెల్ల నేను ఈసారి బాగా సంపాదించుకుంటా, నాకు కావాల్సినప్పుడు నేను ఎక్కడికైనా నా కారులో వెళ్ళే పొజిషన్కి వెళ్తా అని నిర్ణయం తీసుకోవడంలో ఎప్పుడూ తప్పులేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
You grow as a person, you grow.
yes. హ్మ్.
Frustrate అవ్వద్దు, ఇరిటేట్ అవ్వద్దు, అది లేకపోతే బ్రతకలేమా కాదు.
హ్మ్.
మనకంటూ ఒక task and reaching it is the greatest kick.
హ్మ్. Okay.
Okay, so ఎవరైనా ఏదో పొజిషన్లో ఉండి చెప్పిన మాటలు, నేను చెప్పా కదా ఎమోషనల్ ఏం చేస్తుందంటే, ఆ ఏముందిలే జీవితాన్ని ఎంజాయ్ చేయాలి, life is small, life is short, ఇవన్నీ ఆ పొజిషన్లో ఆ పర్సన్ ఎవడో చెప్పుంటాడు, అన్నీ మనకు అప్లై చేసుకుని రుద్దుకోకూడదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో ఈరోజు ఏమైనా మారాలి అనుకుంటే మాత్రం నీ సంకల్పము చాలా చాలా పవిత్రంగా పెట్టుకుని సంకల్పాన్ని గనక మనం ఫాలో అవ్వగలిగితే నిజంగా జీవితాలు మారతాయి.
హ్మ్.
You will your chakras will change, your aura will change, your personality will change. As a whole నీ పర్సన్గా మారిపోతాం. సో ఎప్పుడైనా మనకు నాకు అనిపిస్తుంది, ట్రై చేయాలి కదా.
హ్మ్.
ఈ సంవత్సరంలో ఎన్ని పుస్తకాలు చదవగలను నేను, ఈ సంవత్సరంలో ఎన్ని డిప్స్ కొట్టగలను నేను, ఈ సంవత్సరంలో నేను ఎంత ఎన్ని కిలోమీటర్లు పరిగెట్టగలను, ఈ సంవత్సరం నా శరీరం యొక్క కెపాసిటీ నేను ఎంత పెంచగలను, ఒక్కసారి నన్ను ఆఫీస్లో నేను అరే నెంబర్ వన్ వీడు అని ఎందుకు అనిపించుకోలేనని ఒక్కసారైనా మన లైఫ్ని మనం you should try and expand yourself కదా. So ఒక్కసారి ఎక్స్పాండ్ చేసి చూడాలి.
okay.
నేను కళ్ళు మూసుకుని ఏ పిచ్చి ఆలోచన లేకుండా ముప్పై నిమిషాలు కూర్చోవాలి, సమ్ నిర్ణయం కదా.
హ్మ్.
Should take and win over it. నిన్ను బాగా ట్రబుల్ చేస్తూ ఏదైనా ప్రాబ్లం మన లైఫ్లోకి ఎందుకు వస్తుంది చెప్పనా?
ఓకే. హ్మ్.
ఎందుకైనా ఎప్పుడైనా మన లైఫ్లోకి అగైన్ అండ్ అగైన్ రిపీటెడ్గా ప్రాబ్లం వస్తుంది అంటే అది నువ్వు ఎదిగి చూపించడానికి దాని తర్వాత దేవుడు ఉన్నాడు అని.
హ్మ్.
ఒక స్వాతంత్ర సమరయోధుడికి ఆ టైంలో ఆ ప్రాబ్లం పదే పదే వచ్చింది. ఓ బ్రిటిషోడో ఎవడో పదే పదే ఎదురొచ్చాడు, వాడు దాన్ని గెలిచాడు, గొప్పవాడయ్యాడు.
అవును. ఎస్.
సో అలాగే నిజంగా మీ లైఫ్లోకి ఒక సమస్య పదే పదే వస్తుందంటే we should win that. ఈసారి అదే టాస్క్ మనకి, అది దేవుడే వేస్తున్నాడు, అగో ఇదే నీ ముందు ఇచ్చిన ఆపర్చునిటీ, నువ్వు దీని వెలుగు వస్తున్నాను అనేదే పాయింట్.
ఓకే. ఇది గెలు, నేనొస్తాను ఎనక. ఓకే. బాబా! ఓకే. Thank you Swami.